నా ఛానల్ చూపిస్తాను, మొత్తం దత్తాత్రేయ స్వామికి అంకితం. మొత్తం స్వామివారితో శ్రీపాద శ్రీవల్లభ స్వామివారితో మీకు పూజ చేసేది మీ అనుభవాలు.
అనుభవాలంటే స్వామిగారు ఈ క్షేత్రంలో గుప్త రూపము సూక్ష్మ రూపంలో ఉన్నారనేది ఒకటి ప్రతీతి. భక్తులకి రక్షణ కోసము భక్తుల మనోరథం పూర్ణం చేయడానికి స్వామిగారు ఈ క్షేత్రం సూక్ష్మ రూపం ఉన్నారని భక్తులే స్వామిగారిది ఆశీర్వాదం అడిగి అలా అనుగ్రహం తీసుకుని చెప్తున్నారు. మా పోయే సంవత్సరం స్వామి లాస్ట్ టైం వచ్చిన స్వామి సన్నిధిలో మేము స్వామిగారికి ఒకటి ప్రార్థన చేసి ఉంటే మీ ఒక సంతానం భాగ్యం ఉండొచ్చు, ఇంట్లో మనశ్శాంతి కోసం ఉండొచ్చు, ఉద్యోగ ప్రాప్తి ఉండ ఉండొచ్చు, ఏమో వాళ్ళ మనసున ఒకటి సమస్య పూర్ణం కావాలనేది సమస్య ఏమో వచ్చింటది ఇంట్లో, ఆ సమస్య స్వామిగారి అనుగ్రహంతో తెలిపోవాలా అనేది ఒకటి స్వామిగారు కోరిక పెట్టినప్పుడు ఆ స్వామిగారు ప్రార్థన పూర్వక నెరవేర్చి అలా అనుగ్రహించడం భక్తులు వచ్చిన అన్న సమాధానం చెప్తుంటారు స్వామిగారి అనుభవాలు అనేది. నేను కొంతమంది గురుచరిత్ర సదినులకి ఏడు దినాలు పారాయణం చేసి ఉంటాము, ఏడో రోజు తర్వాత ఆమెకి స్వామిగారు ఇట్లా మాకు అనుభవం ఇచ్చినారు, ఒక శబ్ద రూపంలో కానీ ఒకటి చిత్ర రూపంలో కానీ ఒకటి స్వప్నంలో ఒకటి ఏమో ఒకటి ఆ స్వామిగారు ఉన్నారు, నా దర్శనకి రా, నా అనుగ్రహం నీ తీసుకో, ఈ క్షేత్రంది ఒకటి స్వామి నేను ఉన్నాను ఇక్కడ, నా మీరు వచ్చి స్వామిగారు దర్శనం చేసుకునాలి, మీరు క్షేత్రం సేవ గురు సేవ చేయాలా అనేది ఒక భక్తులకి ప్రతి ఆ నిమిత్తం భక్తులు వస్తూనే ఉన్నారు, స్వామిగారు దర్శనం చేసుకుని వెళ్తూనే ఉన్నారు. ఇంకా స్వామిగారు అందరికీ తెలిసే ఉండదు, దత్తాత్రేయ స్వామిగారిది తొలిత అవతారమే శ్రీపాద శ్రీవల్లభుడు. పీఠాపురం జన్మించి ఈ కురువపురం ఏకాంతం కోసం వచ్చి ఇక్కడే గుప్త రూపంలో ఉన్నారు. అనుష్ఠానం కోసము సాధన చేసి అనుష్ఠానం చేసి ఈ క్షేత్రం గుప్త రూపంలో ఉన్నారు అని భక్తులకి ప్రతీతి ఉన్నది. స్పష్టంగా గురుచరిత్రలో ఉల్లేఖమే అయిపోయింది. నా ఎక్కడ ఉండగునా మా తపశ్శక్తి చేసిన చోటు కురువపురము నా వాసస్థానము, భక్తుల ఉద్ధార కోసం నా అవతారం చేసుకునేను, వాళ్ళ మనోరథం పూర్ణం చేస్తాను అనేది
స్వామివారిని పూజించేటప్పుడు మీకు ఏమైనా అనుభవాలు ఏమైనా కలిగాయండి పాదుకలు
అనుభవం నిమిత్తం స్వామిగారు ఆ చోటులో ఒకటి ధ్యానస్లో ఉన్నారు.
ఇప్పటికీ?
సాధనకు ధ్యానం కోసం వచ్చిన నిమిత్తం ధ్యానస్లో ఉన్నారు.
అది ఇంకేమైనా అనుభవాలు భక్తులకి అలా బాగా కలుగుతున్నాయండి మంచిగా?
భక్తులు సేవ జరుపును జరిపిస్తారు, ప్రదక్షిణ రూపంలో, నామస్మరణంలో, పారాయణ రూపంలో ఇక్కడ వచ్చిన భక్తులు సేవ జరిపిస్తారు. ఆ సేవ ప్రతీతం ఫలము దొరుకుతూనే ఉన్నది స్వామిగారికి.
వాసుదేవానంద సరస్వతి స్వామి గారు కురుపురంలో చాతుర్మాస తీసేటప్పుడు దిగంబర దిగంబర శ్రీపాద హారతీయే తవ చరణి నతిదతి గురువారు.
శ్రీపాద వల్లభ నామస్మరణ నామస్మరణమే స్వామిగారిది ఇక్కడ రచన చేసి ఆ నామస్మరణంతోనే భక్తులు ఎక్కువ ప్రచారాన్ని దొరికింది, వాళ్ళ మనోతను పూర్ణం చేసింది. నిరంతర నామస్మరణం కావాలి అనేది.
ఆహారతే అండి ఇప్పటికి ఇస్తున్నారు మరాఠీ.
తెల్లవారు నాలుగున్నరకి, తర్వాత అభిషేకం ఆరతి ఆరు ఆరున్నరకి, తర్వాత సాయంత్రం ఏడు గంటలకి మహామంగళారతి, ప్రదోష ఆరతి అనేది.
విశేష ఉత్సవాలు దత్త జయంతి, శ్రీపాద జయంతి, స్వామిగారు అంతర్ధానము ఆశ్వీజ బహుళ ద్వాదశి రోజు స్వామిగారి గుప్త దినం అంటారు ఆ రోజు.
ఉమ్. ఆ, గుర్తుంది.
తర్వాత మార్గ మాఘమాసము వద్ద ప్రతిపద నరసింహేశ్వర స్వామి గారి గుప్త దినము, ఆ రోజు మధ్యాహ్నం ఆరతి ఉంటుంది శేష స్వామి గారికి నైవేద్యం ఆరతి అంటారు.
గుప్తదా. ఉమ్, ఉమ్.
విశేషంగా ప్రతిరోజు వచ్చిన వాళ్ళు భక్తులు దర్శనంకి వచ్చినప్పుడు ఆరతి ఇస్తాం, స్వామిగారు దర్శనం చేసుకుంటారు, బయలుదేరుతుంటారు.
సాయంత్రం పల్లకి వస్తుంది.
విశేష అది గురువారం మొత్తం పూర్ణిమ రోజు మాత్రమే జరిగేది.
పల్లకి వస్తుంది.
పల్లకి వస్తుంది.
ఉమ్.
ప్రతిరోజు తెల్లవారు ఐదు నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు స్వామిగారికి దర్శనము, సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు మళ్ళీ మళ్ళీ దర్శనము, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు మాత్రమే స్వామిగారి దేవాలయం బంద్ ఉంటుంది,
ఉమ్. విశ్రాంతి మధ్యాహ్నిక.
బంద్.
స్వామి ఆ సూర్య నమస్కారాలు చేసేవారని ఒక బండం చెప్పు.
అది మీకు సంవత్సరంలో మీకు రెండు నుండి మూడు మాసాలు మాత్రమే దర్శనం దొరుకుతుంది. అంటే ఫిబ్రవరి నుంచి ఒకటి ఏప్రిల్ మే వరకు, జూన్ ఒక పది నీళ్ళు పెరుగుతాయి, ఒక నీళ్ళు లేనప్పుడు ఆ జల చూడొచ్చు.
ఉమ్.
స్వామివారు ఇక్కడ సాధనం అనుష్ఠానం కోసం కూర్చున్న ముందరే ఏం అనుష్ఠానం చేయాలి, సూర్య నమస్కారం చేయాలని ఒక శిల, ఆ శిల ఆ ప్రాంతాలు అంటే ఆ మాసంలో మాత్రం మీకు దర్శనం దొరుకుతుంది.
ఉమ్.
ఫిబ్రవరి నుంచి ఒకటి మే వరకు.
మాట.
జూన్ జూలై నుంచి నదిలో వర్షం స్టార్ట్ అయ్యి నీళ్ళు వచ్చేస్తే ఆ బండ అంటే ఆ శిల నదిలో మునిగిపోతుంది.
ఉమ్. మునిగిపోతుంది.